Happy birthday to you. Happy birthday to you. ఇంకొంచెం సరిపోతుంది. Happy birthday. బాబుడి ప్లీజ్, బాబుడి please.
Please, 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 please.
please, please.
Speaker పెట్టుండ్రి మరి. బాబుడి ఎగురుతాడు, దాని మీద డ్యాన్స్ చేస్తాడు.
వచ్చింది మామ, వచ్చిండు, వచ్చింది జామ పండు.
అరే. వావ్.
నువ్వు ఇట్లా స్పైక్ పెట్టి చూపెట్టు షామి పాప పాప షోస్ shows.
Oh my God, I am a disco dancer.
అది పెట్టుండ్రి, పాట ఎగురుతాడు.
Dancer. Happy birthday, Papa. Happy birthday, Papa. Happy clap, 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 clap. The wheels on the bus goes round and round, Round and round.
ఇది ఆగిపోతుంది.
The wheels on the bus goes round and round. Yay! Hip hip hooray!
Hi, hello everyone, నేను మీ యాంకర్ పింకీ ప్రియాంక. ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చాను. సో ఈ వ్లాగ్లో ఏముండబోతుంది అంటే మా మమ్మీ ఇండియాకి వెళ్తుందన్నమాట. సో వెళ్ళబోయే వీడియో కూడా ఇందులోనే ఉంటుంది. అండ్ వెళ్ళబోయే ముందు రోజు మా హస్బెండ్ నితేష్ది బర్త్డే ఉంది. సో అందుకోసం దానికి లంచ్ పార్టీ కోసం అని చెప్పేసి బయట ఎవెన్యూస్ మాల్ అని ఉంటుంది. సో కువైట్లో అక్కడ వెళ్ళాము. చాలా మంచిగా ఉంటుంది అనమాట. సో ఇంతకుముందు కూడా నేను ఇక్కడ వెళ్ళినప్పుడు వీడియోస్ కూడా చేశాను. అండ్ ఫుల్ వ్లాగ్ చూడండి, చాలా బాగుంటుంది. అండ్ మా మమ్మీ వచ్చేసి ఇక్కడ మాల్ డెకోర్ డిజైన్స్ అన్నీ చూసి కొంచెం కళ్ళు తిరిగినట్టు చాలా పెద్దగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఒక్కొక్క ఒక్కొక్క సెటప్ చాలా అంటే చాలా పెద్దగా. మీరు ఒక వీడియోస్ని అబ్జర్వ్ చేస్తుంటే కనుక ఎంత స్పేషియస్గా ఈ మాల్ ఉందో మీకు అర్థమవుతుంది. సో అండ్ ఈ గ్లోబ్ డిజైన్ బాగుంటుంది, వీడియోస్ కూడా చేస్తున్నాను. అండ్ ఆల్రెడీ నేను ఒక 10 డేస్ అయిపోయింది, 10-15 డేస్ అవుతుంది ఈ వీడియో చేసి కూడా. సో అక్కడ రీల్స్ కానీ పిల్లలకు ఫోటోలు కానీ దిగాము. సో అవన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను. ఒకవేళ నన్ను ఫాలో అవ్వకపోతే యాంకర్ పింకీ ప్రియాంక ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ని ఫాలో అవ్వండి. సో నా రెగ్యులర్ అప్డేట్స్ అక్కడ వస్తూ ఉంటాయి. So coming to this mall, చాలా పెద్దది. అండ్ మమ్మీ ఇక్కడైతే బాగా నచ్చింది. అండ్ యాజ్ యూజువల్గా క్యాజువల్గానే వెళ్ళకుండా మా మమ్మీ ఇండియాకి వెళ్తుంది కాబట్టి చాలా స్టఫ్ కొనడానికి అండ్ that అన్నీ ఒకే దగ్గర ఉంటే ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతుంది షాపింగ్. టైం ఇన్వెస్ట్ చేసి తీసుకున్నాం అనమాట. ఎందుకంటే మార్నింగ్ 11 ఆర్ 12కి అట్లా బయలుదేరాము. ఆల్మోస్ట్ ఈవినింగ్ 5 టు 6 వరకు కంప్లీట్గా కావాల్సిన స్టఫ్ అంతా కొనుక్కున్నాము. అండ్ లంచ్ కూడా అయిపోయింది. సో ఆల్ టుగెదర్గా ఒకటే ప్లేస్లో మాకు ఫైనల్గా అయిపోయింది. అండ్ మా బుడ్డోడికి కార్ రెంటల్ తీసుకున్నాము. Per day 2 KD, per hour 2 KD ఏమో పట్టింది.
సేవకులా నా కొడుక్కి.
అబ్బా అబ్బా, అలసిపోయినావా డ్రైవింగ్ చేసి చేసి? కానీ ఇటు సైడ్ వెళ్దాం. ఇంటికి వచ్చేసరికి కంప్లీట్గా ఈవినింగ్ అయిపోయింది. కొంచెం వచ్చేటప్పుడు ట్రాఫిక్ కూడా బాగుండే. ఇంకా మేము ఆల్రెడీ డైరెక్ట్ క్యాబ్ తీసేసుకొని వచ్చేసినాము. సో టైం ఎక్కువ పట్టలేదు, ట్రాఫిక్ వల్ల కొద్దిగా టైం లేట్ అయింది అంతే. అండ్ ఇక ఇంటికి రాగానే కొంచెం బర్త్డే కదా, కొంచెం బెలూన్స్ అవన్నీ తీసుకొచ్చి సెలబ్రేషన్ కోసము డెకోర్ చేశాను అనమాట. అండ్ అంతేకాకుండా మా మమ్మీ ఇండియా నుంచి వస్తుంది కదా అని చెప్పేసి కొన్ని గిఫ్ట్స్ ఐటమ్స్ తెప్పించాను. అది ఇక మర్చిపోయాను యాక్చువల్గా ప్రజెంట్ చేసేటప్పుడు వీడియో తీయడము. సో అట్లా మేము ఆ రోజు డెకరేషన్ నేను సొంతంగా ప్లాన్ చేశాను. అంతో ఇంతో కొంచెం బెటర్గానే వచ్చింది. ఫొటోస్ వరకు అయితే చాలా బాగుంది, ఎందుకంటే సైడ్స్ అన్నీ కూడా పట్టించుకోము కదా ఫొటోస్ కోసం అని చెప్పేసి. అండ్ నైట్ అయిపోయింది డెకరేషన్. ఇంకా 12 o'clock cake cutting చేసే టైంకి పాపం నియాంక్ పడుకుండిపోయాడు. సో వానికి డిస్టర్బ్ అవ్వకుండా చాలా అంటే చాలా స్లోగా సౌండ్ రాకుండా చాలా భయపడుతూ మేము కేక్ కట్ చేసినాము. ఎందుకంటే అక్కడ ఎప్పుడు లేస్తే మళ్ళీ ఎక్కడ ఏడుస్తాడో అని చెప్పేసి, ఎందుకంటే ఈ మధ్యలో బాగా ఏడుస్తున్నాడు, కొద్దిగా హుషారు కూడా లేకుండే హెల్త్. సో అట్లా మేము సైలెంట్గా బేబీని లేపకుండా కేక్ కటింగ్ అయితే చేసేసుకున్నాము. అండ్ పొద్దున్న లేవగానే ఇంకా మళ్ళీ చూసుకోవచ్చు బేబీతో అని చెప్పేసి ఇంకా తర్వాత చేసుకున్నాము. <laughs> మీరు నాకు సైగలు చూస్తే అర్థమైపోతుంది ఎంత సైలెంట్గా మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అండ్ ఇంకా మళ్ళీ మమ్మీ పోతుంది కాబట్టి సో అట్లనే కూర్చొని మస్తు సేపు ముచ్చట కూడా పెట్టినాము. ఎందుకంటే ఇన్ని రోజులు ఆల్మోస్ట్ ఒక 30 డేస్ కంటిన్యూగా అమ్మ ఇంటికి రాగానే ఉంటుండే. మా నితేష్కి కూడా మా అత్తమ్మ ఇది అత్తమ్మ అది అని మంచిగా ముచ్చట పెట్టడానికి ఫ్యామిలీ మెంబర్స్ ఉంటుండే. ఎందుకంటే మేము ఇద్దరమే ఇన్ని రోజుల నుంచి ఉండి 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 కొంచెం ఒక డిఫరెంట్ లైఫ్ స్టైల్కి అయితే మేము కొంచెం అడాప్ట్ అయినాము కొన్ని రోజుల కోసము. బట్ మళ్ళీ ఇక ఆ మమ్మీ పోయిన తర్వాత మళ్ళీ మేము ముగ్గురమే అయిపోయాం అనుకోండి, అదొక వేరే విషయము. బట్ ఉన్నప్పుడు అట్లా ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు కూడా మమ్మీ ఏమన్నా కావాలన్నా, మమ్మీ నేను ఇదో ఇక్కడ ఇంకో హాఫ్ అన్ అవర్లో వస్తున్నా, ఇవి కట్ చేసి పెట్టు, వెజిటేబుల్స్ ఇది చేసి పెట్టు అది చేసి పెట్టు అని చెప్పేసి పాపం వచ్చేసరికి నేను చెప్తే చేసి పెట్టేదన్నమాట. సో అట్లా కొంచెం హెల్ప్ఫుల్ అయింది నాకు కూడా. నియాంక్ ఉంటాడు కాబట్టి నియాంక్తో పాటు కూడా టైం స్పెండ్ చేయడానికి ఇంకొంచెం మంచి టైం దొరికింది. సో అట్లా మంచి మంచి మెమోరీస్, ఎక్కడ పడితే అక్కడ తిరిగినాము మంచిగానే. మంచి మంచి మెమొరీస్ అన్నీ కూడా క్యారీ చేసుకొని మమ్మీ అయితే వెళ్తుంది. సో పాపం బాగా బాధపడింది మిస్ అయిపోతాను అని చెప్పేసి. బట్ ఎనీహావ్ మేము మళ్ళీ తొందరలోనే వస్తాము ఇండియాకి కూడా. ఎందుకంటే వెకేషన్కి ముందే మేము అసలు వెకేషన్కి ముందు మమ్మీని తెప్పించుకొని తర్వాత వెళ్దాం అనుకున్నాం, కానీ సిచ్యువేషన్ అక్కడ అట్లా లేకుండే అనమాట. సో అందరు కలిసి పోదాము అన్నట్టుగా, కానీ కుదరలేదు కాబట్టి సో మా మమ్మీని ఫస్ట్ తెప్పించేసామన్నమాట కువైట్కి. సో అట్లా అని చెప్పేసి ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మేము మార్నింగ్ సిద్ధమైనాము వెళ్ళడానికి.
Bye
bye.
Bye.
అయ్యో దిదాదా కాదు, అమ్మమ్మ బాయ్ చెప్పు. Teja bye, Teja bye, Teja bye, Teja bye చెప్పు.
బాయ్ చెప్పు కన్నయ్య, బాయ్ చెప్పు నాకు. Bye mummy, bye.
ఏం చెప్తుంది కన్నయ్య అమ్మమ్మ? నన్ను మర్చిపోకు నానా అని చెప్తుంది.
ఏడకెడకు మంచిగా ఉన్నది, ముఖం ఖరాబ్ చేసుకో.
ఆ, అబ్బా. ఆ? ఏందే?
మరిగా మొత్తం ఎర్రగా అయిపోతుంది.
ఆల్రెడీ ఇక్కడ ఎండకే ఇట్లా చెంపలన్నీ ఎర్రగా అయిపోతున్నాయి. నేను ఏడిస్తే ఇంకా డబల్ ఎర్రగా అవుతుంది. తేజ చెప్పు, Teja bye, Teja bye, Teja bye.
Hi.
ముద్దపప్పు, ముద్దపప్పు.
పోతున్నావు.
వస్తాం మళ్ళీ మేము వస్తాము.
पीछे आगे का नहीं मिला, पीछे का ही बस लिया।
चलेगा कौन सा भी बस भी अपन ऑनलाइन में बुक करना पड़ता एयरपोर्ट से?
नहीं, नहीं।
ये अभी దేనికోసం? చెక్ ఇన్ కోసం, ఆన్లైన్ చెక్ ఇన్ కోసమా?
6:30 का है।
ఒక రౌండ్ ఏడ్చింది అమ్మ ఆల్రెడీ ఇంట్లో, తెలుసా? నువ్వు ఇంత పెద్ద 2 రోజుల నుంచి చెప్తున్నా అత్తమ్మ ఏడకు ఏడకు ఏడకు.
తెలుసు, అర్థమైంది.
ఊరుకుంటుందా అవ్వ మనసు? మీరు గట్లా చెప్తారు. కానీ
ఇంకా కన్నయ్య ఇంకా ఏడుపు ఏడుపున్నాడు. ఇంకా అట్లా మంచిగా ఆడుకుంటే ఇడకుండా ఉంటే ఇంకా ఇంకా ఎడుతుండవచ్చు. ఈడెడుతుడనే పెడతాడు, నెక్స్ట్ రౌండ్లో ఏడుస్తారు ఇద్దరు. నేను పోను కువైట్ పోను, నేను ఇక్కడే ఉంటా, ఇండియాలోనే ఉంటా అనుకుంటే ఏడుస్తాడు వచ్చి నెక్స్ట్.
అమ్మ గట్లుంటారా? ముసలిదాన్ని ఏడు నువ్వే, నేను పోతాను. మళ్ళీ వస్తామా అమ్మ? Silent silent.
పడుకుంటాడు ఇక. ఆన్లైన్ చెక్ ఇన్ చేస్తున్నావా?
అత్తమ్మా.
మూడు నంబర్.
Online checking, yes.
Only one person travel. Yes.
We cannot
close. It cannot close it.
చూడు చూడు, బరాబర్ బ్యాగ్ లేదు, కొలే చూడు, మర్చిపోతాం.
Bye bye. అటు నుంచి అగో, అటు నుంచి ఎక్కెక్క పెరుగుతూ ఉంటే మళ్ళీ నీకు ఇమిగ్రేషన్ టైం లేట్ అవుతుంది.
అమ్మ బాయ్ చెప్పు అమ్మ.
इधर इधर क्या चार्ज
<laughs> कितना ज्ञान गया बच्चों तुमको. ఏడుచుకుంటుంది పాపం, ఏడుస్తూనే ఉంది బాగాసేపటి నుంచి.
అమ్మ ఇండియా పోతుందని చెప్పేసి అయితే చాలా బాధగా ఉండే, బట్ ఇక్కడ కువైట్కి తెప్పించాను. అండ్ మేము ఉండే లైఫ్ స్టైల్ని అయితే ఎక్స్పీరియన్స్ చేయించినందుకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అండ్ తనైతే ఎలాంటి రీగ్రెట్స్ లేకుండా చాలా మెమొరీస్ని అయితే సేవ్ చేసుకొని అయితే వెళ్ళింది. ఇంకా దాని విషయంలో అయితే చాలా చాలా హ్యాపీ. అండ్ యా, ఇంకా కమింగ్ టు బర్త్డే, ఇంకా మళ్ళీ మేము ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత కొద్ది రెస్ట్ తీసుకొని ఈవినింగ్ నియాంకుతో పాటు బేబీతో పాటు కేక్ కటింగ్ చేసామన్నమాట. సో అలా కేక్ కటింగ్ అండ్ ఫొటోస్ అన్నీ చేసిన తర్వాత ఇంకా డిన్నర్కి బయటకు వెళ్ళాము.
సో అలా మా అమ్మకు సెండ్ ఆఫ్ ఇచ్చేసి ఇలా బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకొని మా డే కంప్లీట్ చేసుకున్నాము. సో ఇది కంప్లీట్ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. హోప్ఫుల్లీ నచ్చితే గనక ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. For more updates and bell ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Tata, bye bye, see you in next video. Bye.